ఎప్పుడు హెచ్చమనాయక ప్రోలయనాయక రుద్ర అంటూ కత్తులు, గుర్రాలు, ఏనుగులు, యుద్ధాల కథలేనా, కొంచెం సరదా కథలు ఏవీ లేవా అనుకుంటారేమో అని కృష్ణా కళ్యాణమని ఈ కామెడీ లవ్ ఎంటర్టైనర్ కథ మీకోసమే. ఈ కథ విని మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. కథ నచ్చితే ఈ కథను మీ స్నేహితులతో షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. ఇక కృష్ణ కళ్యాణం కథలోకి వెళ్దాము.
ఆమె ముఖంలో అప్పుడు కూడా సంతోషం లేకపోవడంతో అతడు ఆమె దగ్గరికి వెళ్ళి, ఏంటి ప్రేమ, నువ్వు చెప్పినట్టే వాళ్లను కొట్టాను కదా, ఇంకా అలా డల్గా ఉన్నావేంటి, కాస్త నవ్వు మరి అన్నాడు. దానికి ప్రేమ కాస్త బుంగమూతి పెడుతూ, అంటే నేను చెబితే కాని నువ్వేం చేయవా? నీకంటూ ఏం ఫీలింగ్సే ఉండవా? ఎవరైనా నన్ను కామెంట్స్ చేస్తే వాళ్లను కొట్టాలి లేదా తిట్టాలి అని అనిపించదా? నన్ను హగ్ చేసుకోవాలి, కిస్ చేయాలని నీకేం అనిపించదా? అసలు నీకు కోపం, బాధ, దుఃఖం, సంతోషం, సరసం అనే ఫీలింగ్స్ ఏవీ లేవా అని అడిగింది. దాంతో కృష్ణకు ఈగో హర్ట్ అయిందో ఏమో కాని ఎప్పుడూ లేని విధంగా అతడి ముఖం కోపంతో నిండిపోయింది. ఏంటే ఫీలింగ్స్ లేవు, అవి లేవు, ఇవి లేవని నీ గొడవ? ఓహో, ఆ రోజు బెంచ్ మీద నిన్ను కిస్ చేయకుండా వదిలేశానని కోపమా? ఆ రోజు నాకు ఫీలింగ్స్ లేక కాదు, నీకు దూరంగా జరిగింది. టెంప్ట్ అయితే నన్ను నేను కంట్రోల్ చేసుకోవడం రాదు, అందుకే ఆ రోజు దూరం జరిగాను. అన్నీ పెళ్ళయ్యాక చేద్దాంలే అని పద్ధతిగా నేనుంటుంటే ఫీలింగ్స్ లేవని నా మీదే అరుస్తావా? అయినా మీ అమ్మాయిలకు పద్ధతిగా ఉండేవాళ్లు నచ్చరే. ఇప్పుడు నీకు నాకు ఫీలింగ్స్ ఉన్నాయో లేవో తెలియాలి అంతే కదా, రా చెప్తా అంటూ ప్రేమను ఆ పబ్లిక్ పార్క్లో చేయి పట్టుకొని లాగి కౌగిలించుకోవాలని ప్రయత్నించాడు. అంతే, అప్పటికే కాస్త కోపంగా ఉన్న ప్రేమ కృష్ణ చెంప మీద గట్టిగా ఒక దెబ్బ కొట్టి, మానస్ లేవా నీకు? ఎప్పుడు ఎలా ప్రవర్తించాలో కూడా తెలియని నీలాంటి వాణ్ణి ప్రేమించడం నాది బుద్ధి తక్కువ. ఇంకెప్పుడూ నాతో కలవాలని కాని మాట్లాడాలని కాని ట్రై చేయకు, నీకు గుడ్ బై ఇక అని ప్రేమ అక్కడ్నుంచి వేగంగా నడుచుకుంటూ వెళ్ళిపోయింది. దాంతో కృష్ణ, అమ్మాయిలు అంత తొందరగా అర్థం కారని చాలామంది అంటుంటారు, బహుశా అది నిజమే. వీళ్ళు ఎప్పుడెలా ఉంటారో, ఎందుకు కోపడతారో ఏమర్థం కాలేదు. పోతే పోనీలే, ప్రపంచంలో ఈ అమ్మాయి ఒక్కతేనా ఉండేది అనుకుంటూ అక్కడే బెంచ్ మీద కాసేపు కూర్చున్నాడు. కాసేపటికి అతళ్ళో కోపం తగ్గింది. ఆవేశంలో ప్రేమ తనకు దూరమైనా పర్వాలేదనుకున్నాడు. కాని ఇప్పుడు మాత్రం ప్రేమ తనకు దూరమైనందుకు చాలా బాధపడుతున్నాడు. వాచ్మెన్ వచ్చి పార్క్ క్లోజ్ చేసే టైం అయిందని అతన్ని కదిలించే వరకు అక్కడే మౌనంగా కూర్చొని ఉండిపోయాడు కృష్ణ.
తరువాత లేచి తన రూమ్కి వెళ్ళాడు. ఎందుకో అన్నం తినాలనిపించలేదు. దాంతో భోజనం మధ్యలోనే లేచి చెయ్యి కడుక్కొని నిద్రకి ఉపక్రమించాడు. అటూ ఇటూ ఎంతసేపు దొర్లినా అతడికి నిద్రపట్టలేదు. బెడ్ మీద నుంచి లేచి కూర్చొని కాసేపు పిచ్చి పట్టినట్టు జుట్టు పిక్కున్నాడు. ఊహు, ప్రయోజనం లేదు. ఏం చేసినా అతడికి నిద్ర రావట్లేదు. అరే ఇదేంట్రా, 3 నెలల్లో ఒక అమ్మాయి ఒకణ్ణి ఇంతలా మార్చేస్తుందా? అసలు ఈ అమ్మాయిల్లో ఏదో దాగుంది. లేకపోతే ఎప్పుడూ మిస్టర్ కూల్లా ఉండే నేను కూడా ఇలా మారిపోయానేంటి? ఏదేమైనా పబ్లిక్ పార్క్లో ఒక అమ్మాయితో నేనలా ప్రవర్తించుండకూడదు అనుకుంటూ తన మొబైల్ అందుకొని, సారీ ప్రేమ, నీతో నేనలా ప్రవర్తించి ఉండకూడదు. ఏదేమైనా నేను చేసింది తప్పు, దానికి వన్స్ అగైన్ I'm sorry అని మెసేజ్ టైప్ చేసి పంపించాడు. ప్రేమ కూడా తన నుంచి వచ్చే మెసేజ్ కోసమే ఆత్రంగా ఎదురుచూస్తూ ఉంది. అతడి నుంచి మెసేజ్ రాగానే అప్పటి వరకు ఆత్రంగా ఉన్న ప్రేమ ముఖం సంతోషంతో నిండిపోయింది. కానీ ఆమె అంత ఆత్రంగా ఉన్నట్టు అతడికి తెలియనివ్వదలుచుకోలేదు. ఒక 10 నిమిషాలాగి, అంటే నువ్వు చేసింది తప్పని తెలుసుకోవడానికి కూడా నీకు ఇంత టైం పట్టిందా అని రిప్లై పంపింది. అది చూడగానే కృష్ణ కొంచెం నొచ్చుకున్నా తిరిగి, అరే నాకు సాటి మనుషులతో ఎలా మాట్లాడాలో ఎలా ప్రవర్తించాలో తెలియదు కనుకే నువ్వైతేనే నాకు చక్కగా నేర్పిస్తావని కదా నేను నీ వెంట పడుతుంది అని తనకు తిరిగి మెసేజ్ పంపాడు. అప్పుడు అబ్బో అని ఒక మెసేజ్. కాసేపటికి సరేలే ఇక నాకు తప్పుతుందా, అన్నీ నేనే నేర్పించాలి నీకు. మరో మెసేజ్ రిప్లై రావటంతో కృష్ణ ముఖం కూడా కాస్త ఆనందంలో మునిగిపోయింది. అయితే నా మీద నీకు కోపం లేదన్నమాట, thank you ప్రేమ నన్ను అర్థం చేసుకున్నందుకు అని మరో మెసేజ్ పంపాడు. అరే మనలో మనకి థ్యాంక్స్లు సారీలు ఎందుకులేండి, రేపు పార్క్లో కలుస్తాం కదా, అక్కడ తీరిగ్గా మాట్లాడుకుందాంలే, ప్రశాంతంగా నిద్రపోండి, గుడ్ నైట్ అని కృష్ణ తనకు వచ్చిన మెసేజ్ చూసుకుని హమ్మయ్య అయితే ప్రేమకు నా మీద కోపం లేదన్నమాట అనుకుంటూ గుడ్ నైట్ స్వీట్ డ్రీమ్స్ అని పంపించి వెళ్ళి పడుకున్నాడు. అప్పటి వరకు ఏం పాటలు పడినా రాని నిద్ర ఈసారి పడుకోగానే నిద్రపట్టేసింది అతడికి. ఆ మరుసటి రోజు సాయంత్రం ఇద్దరూ అదే పార్క్లో కలుసుకున్నారు. నేను చెప్పే వరకు నీకు ఎలాంటి ఫీలింగ్స్ ఉండవా అని ప్రేమ కృష్ణను అడిగేసింది. అయ్యో అలా ఏం లేదు ప్రేమ, అందరిలానే నాకు కూడా కోపం, ద్వేషం, చిరాకు అన్నీ ఉన్నాయి. కానీ ఇన్నాళ్లు వాటిని ఎప్పుడు చూపించాలో తెలిసేది కాదు. ఇప్పుడు కొంచెం బెటర్, రొమాన్స్ గురించి అయితే అంతగా తెలియదు అన్నాడు కృష్ణ అమాయకంగా. అయితే చెబితే అయినా నేర్చుకుంటావు కదా, ప్రేమ మరింత అమాయకం నటిస్తూ అంది. అప్పుడు 2 క్షణాల మౌనం తర్వాత ఇద్దరూ ఒకేసారి నవ్వేశారు. కాసేపు ఇద్దరూ హాయిగా నవ్వుకొని, మనమెప్పుడూ ఇలాగే ఉండాలి ప్రేమ, ఏదైనా ఒక విషయం మీద కోపం వచ్చినప్పుడు అలా ఎందుకు జరిగిందో డిస్కస్ చేసి వాటికి సొల్యూషన్ వెతుక్కోవాలి, కానీ గొడవలు పడకూడదు. గొడవల వల్ల ప్రాబ్లమ్స్ పెరుగుతాయి కానీ తగ్గవు. అదే డిస్కస్ చేస్తే సొల్యూషన్స్ దొరుకుతాయి.
నేను చేసిన వాటిలో ఏవైనా తప్పులున్నా, చేయాల్సిందేదైనా సరిగ్గా చేయకపోయినా నువ్వు ఇలా కాదు అలా చేయాలని చెప్తే అలాగే చేస్తాను అని కృష్ణ అనటంతో ప్రేమ కృష్ణ తల మీద జుట్టులోకి వేళ్లు పోనిచ్చి వాటిని చెరిపేస్తూ, ఈ మొద్దు కృష్ణకు అన్నీ నేర్పించి చెప్పి చేయించుకోవాలి, ఏం చేద్దాం తప్పదు మరి అని టైం అవ్వటంతో అక్కడ్నుంచి లేచి వెళ్ళింది. కృష్ణ కూడా నవ్వుతూ తన దారిన తాను తలగొక్కుంటూ కదిలి వెళ్ళాడు. ఆ తర్వాత కొన్ని రోజులకు కృష్ణకు ల్యాబ్ సూపర్వైజర్గా ప్రమోషన్ వచ్చింది. డైరీలో పనిచేసే వాళ్లందరూ అతడికి అభినందనలు తెలిపారు. ఆ రోజు సాయంత్రం, ప్రేమ, ఇక మన విషయం మీ పెద్దలకు చెబుదామా? నేను మా వాళ్లతో మన విషయం ఎప్పుడో చెప్పేశాను. మా వాళ్ళు నీకు నచ్చితే మాకు నచ్చినట్టే అని చెప్పేశారు. ఇక నన్ను మీ ఇంటికి ఎప్పుడు రమ్మంటావో చెప్పు అన్నాడు కృష్ణ. ముందు మా నాన్నకు నువ్వొకసారి కనిపించు. ఆయనకు నువ్వు నచ్చావంటే అప్పుడు మీ పెద్దవాళ్లను పిలిపించు, లేదంటే వద్దు. ముందుగానే మళ్ళీ చెబుతున్నాను, మా నాన్నకు నచ్చకపోతే మన పెళ్లి జరగదు. అయినా నువ్వు బంగారం, మా నాన్నకు నచ్చి తీరుతావులే. కాని రేపు మా ఇంటికొచ్చి మా నాన్నతో మాట్లాడు, సరేనా అని ప్రేమ అడగటంతో, సరే మేడం, రేపే వచ్చి మీ నాన్నతో మాట్లాడతాను. అది సరే కాని నీకు నాకు బాగా పరిచయం ఉన్నట్టు మాట్లాడకూడదక్కడ. మరి నేనంటే నీకిష్టమని, మీరొప్పుకుంటే మా పేరెంట్స్ని తీసుకుని వస్తానని నువ్వే మా నాన్నకు చెప్పాలి. మా నాన్న జాతకాల గురించి మాట్లాడితే నీకు జాతకాలంటే ఇంట్రెస్ట్ లేదు, నేను వాటిని నమ్మను అని పొరపాటున అన్నావనుకో, నా మీద ఆశలు వదులుకోవాల్సిందే నువ్వు. అయ్యో ప్రేమ, నీకోసం ఆ మాత్రం చేయలేనా? Don't worry, నేను చూసుకుంటాలే. ఇక రేపు సాయంత్రం ఖచ్చితంగా మీ ఇంటికొస్తాను. నువ్వక్కడే ఉంటావుగా? తప్పకుండా నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి ప్రేమ ఇంటికి వెళ్ళింది. ఆ మరుసటి రోజు కృష్ణ ప్రేమ వారింట్లో ఆమె నాన్నను కలవడానికి వెళ్లే సమయానికి అక్కడ చెంచిరెడ్డి, ప్రేమ, ఆమె తమ్ముడు సాయి శ్రీకాంత్ ఉన్నారు. కృష్ణను చూడగానే చెంచిరెడ్డి, ఎవరబ్బాయి నువ్వు అని అడిగాడు. దానికి కృష్ణ తన పేరు, ఉద్యోగం, ఇతర వివరాలు చెప్పి తాను ప్రేమను ఇష్టపడుతున్నాను, మీకు అంగీకారమైతే మా పెద్దలని పిలిపించి పెళ్లి గురించి నిర్ణయం తీసుకుందామని అన్నాడు. దాంతో కాస్త ఆశ్చర్యపడిన చెంచిరెడ్డి ప్రేమను పిలిచి, అతడు నీకు తెలుసా అని అడిగాడు. హా తెలుసు నాన్న, ఆయన నేను ఒకే చోట పనిచేస్తుంటాం, నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు. అతడి మీద నాకు కూడా మంచి అభిప్రాయం ఉండటంతో వచ్చి మా నాన్నతో మాట్లాడండి, ఆయన ఒప్పుకుంటే సరే, లేదంటే లేదని చెప్పాను నాన్న అని ప్రేమ అంది. తన కూతురు తనకిచ్చిన గౌరవం చూసి చెంచిరెడ్డి లోపలే పొంగిపోయి కృష్ణ తల్లిదండ్రుల వివరాలు, కులం, గోత్రం అన్నీ అడిగి తెలుసుకొని కృష్ణ మాట తీరు నడవడికతో కాస్త ఇంప్రెస్ అయిన చెంచిరెడ్డి కూడా కృష్ణ దగ్గర అతడి పుట్టిన తేదీ వివరాలు అడిగి తెలుసుకొని, చూడు బాబు, నీ మాట తీరు పద్ధతి నాకు కాస్త నచ్చాయి. మీ కుటుంబ వివరాలు, కులం, గోత్రం అన్నీ సరిపోతాయి. కానీ ఇవన్నీ సరిపోయినా నీ జాతకం మా అమ్మాయి జాతకంతో సరిపోతేనే నేను మీ పెళ్లి ఒప్పుకుంటాను. లేదంటే నువ్వు మరొకరిని వెతుక్కోవాల్సి ఉంటుంది. నేను ముందుగానే ఈ విషయం నీకు చెబుతున్నాను. నీ జాతకం మా గురువుగారైన శ్రీ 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 మూలా శంకరశాస్త్రి గారికి చూపించి ఆ తర్వాత నీకు కబురు పెడతాను. అప్పుడు మీ పెద్దవాళ్లకి నువ్వు చెబ్దూలే, కాని మరో 2-3 రోజుల్లో నేను నీకు ఏ విషయం చెప్తాను అని అన్నాడు. అప్పుడు కృష్ణ లేచి, సరే అంకుల్, మీ మాట కోసం నేను ఎదురుచూస్తూ ఉంటాను అని బయలుదేరి వెళ్తూ ప్రేమకు బాయ్ చెప్పాడు. ప్రేమ కూడా కాస్త చిరునవ్వు చిందిస్తూ అతడికి బాయ్ చెప్పింది.
కృష్ణ కళ్యాణం తరువాత ఎపిసోడ్ కోసం వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయం కామెంట్స్లో తెలియచేయండి. Thank you. తరువాత ఎపిసోడ్తో మళ్లీ కలుద్దాం.